నమస్తే అందరికీ, welcome to Na chinna Prapancham. మళ్ళీ నేను మీకు కనిపిస్తానో కనిపించనో ఒక సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి, ఓకేనా? ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేద్దాం. అది కూడా మీరు వీడియో చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అందులోని వంటల్లోని టిప్స్ తెలుస్తాయి, ఓకేనా? చికెన్ తీసుకొని వాష్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, నేను ఆయిల్ వేయలేదు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసాను. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ దానికి సరిపడా చాలు. వేసుకొని బాగా కలిపేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. మీరు కూడా మామూలుగా చికెన్ ఫ్రై చేసుకో అంటే ఇదొక స్టైల్, ఇలా చేసుకోవచ్చు, ఇది బాగుంటుంది. ఇది మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. ఫస్ట్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వాటర్ అంతా పోయే వరకు ఉండాలి. ఇది ఫ్రై కదండి, ఉప్పు తక్కువే పడుతుంది, తక్కువే వేసుకోండి. చూసారా వాటర్ ఎలా వస్తున్నాయో? ఆ వాటర్ అంతా పోయే వరకు ఉండి మనకి ముక్క లోపల వరకు ఉడికింది. గరిటె పెట్టి తిప్పకండి, చిదిరిపోతాయి ముక్కలు. అలా మ్యాక్సిమం అలా కుదిలించండి, సరిపోతుంది. మనకు ముక్క బోన్ వరకు చక్కగా లోపల వరకు ఉడికింది అని తెలిసిన తర్వాత మనకు ఒక 20 మినిట్స్ అయిన తర్వాత మనం చక్కగా హైలో పెట్టేసుకొని ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు చేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ దీనికి పెద్దగా పట్టదండి, కొంచెం సరిపోతుంది. అంటే మనం తిరగమాతేసిన దానికంటే ఇంకొంచెం ఎక్కువ, మరీ ఓవర్గా వేయనక్కర్లేదు, సరిపోతుంది. చక్కగా అందులో ఉన్న అడుగునున్నది కూడా మొత్తం గీకేసుకొని వేసుకోవచ్చు. అలా తిప్పుకుంటూ ఉండాలి. ఇది మీరు సిమ్లో పెట్టుకుంటే గట్టి పడిపోతుంది, జాగ్రత్త. సిమ్లో పెడితే గట్టి పడుతుంది, హైలో పెట్టి దగ్గరుండి తిప్పుకుంటే మెత్తగా ఉంటుంది. నేను హైలో పెట్టి దగ్గరుండి తిప్పుకున్నాను. కొంచెం గరం మసాలా వేసాను, మీకు క్లిప్పు ఎక్కువ తీయలేదు. గరం మసాలా కొంచెం ఎక్కువగానే వేసాను. ధనియాల పొడి దీనికి మంచిగా వేయాలి, ఎక్కువ వేయాలి. మళ్ళీ జీలకర్ర పొడి కొంచెం సరిపోతుంది. అది మొత్తం వేసి ఒక్కసారి తిప్పేస్తే చికెన్ ఫ్రై రెడీ.
తిని చూద్దామా? అన్నం ఇప్పుడే ఆఫ్ చేశాను. ముక్క చూసారు ఎంత చూసి చూసిగా ఉందో.
ఈ వీడియో మీకు నచ్చి వెళ్ళిపోతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా నేను మళ్ళీ మీకు కనిపించకపోవచ్చు.
ఓహో,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి.
తిందామా?
Okay guys, bye, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అబ్బా, అద్దరిపోయింది.